కమిటీలను వెంటనే వీడీసీ కమిటీలను వెంటనే వీడీసీ కమిటీలను వెంటనే గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే ఇదేమి దౌర్జన్యం, ఇదేమి దౌర్జన్యం, వృత్తులపై దౌర్ వృత్తి కార్మికులపై దౌర్జన్యమా?
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఇదేమి దౌర్జన్యం, ఇదేమి దౌర్జన్యం, ఇదేమి దౌర్జన్యం, ఇదేమి దౌర్జన్యం.
వృత్తి కార్మికులపై దౌర్జన్యమా? వృత్తి కార్మికులపై దౌర్జన్యం.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర గీతా పనివారి సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, గత మూడు నాలుగు రోజుల నుంచి నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండలం తాళ్లరాంపూర్లో గౌడ కులత్తు కులవృత్తుల మీద దాడి జరిగింది. మరి గతంలో కూడా గౌడ కుల గౌడ కులస్తులను బహిష్కరణ చేస్తే గీతా పనివారి సంఘంగా అక్కడ బృందం వెళ్ళి మేము మాట్లాడి హైకోర్టు నుంచి న్యాయవాదిని తీసుకొచ్చి అది ఒక చర్చకు తీసుకురావాలని చెప్పేసి సంఘటన జరిగింది. ఆ రోజు మరి జిల్లాలో ఉన్న జడ్జి కూడా అక్కడికి డిఎస్పీ జడ్జి వచ్చి అందరూ సామరస్యంగా అన్ని వృత్తులు మంచిగా బతుకున్నారని సామరస్యంగా బతకాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం జరిగింది. మళ్ళీ గత రెండు మూడు రోజుల నుంచి ఆ నిర్ణయాన్ని అక్కడ ఉన్న గ్రామ అభివృద్ధి కమిటీ ఏదైతే గ్రామాభివృద్ధి కమిటీ పెద్ద మనుషులు ఉన్నారో పెత్తందారులు ఉన్నారో మళ్ళీ గౌళ్ళు కళ్ళమ్మద్దని చెప్పేసి మళ్ళీ గొడవకు దారితీసిండ్రు. దాన్ని తీస్తే దానివల్ల ఆ అక్కడ ఉన్న గీతా కార్మికులు, చెట్లు గీసే కార్మికులు భయంగా గురైనరు. మరి ఆ భయ ఆ సంఘటన మీద ఒక విలేకరు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ అసలు కార్మికుల సమస్య ఏముందని చెప్పేసి ఆ మీడియా కూడా పోతే మీడియా మీద కూడా దాడి చేసే సంఘటన కూడా మొన్న మేము చూసినాము. ఇలాంటి సంఘటనలు చాలా బాధాకరం, దుష్టకరం, ఇటువంటి చెయ్యకూడదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి మేమందరం ఉన్నాము. ప్రజాస్వామ్యంలో డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చి మరి ఎక్కడున్నది ఈ ప్రజాస్వామ్యంలో? ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళకు పలా ప్రతి వృత్తిదారుడికి, కళ్ళు వృత్తి, కళ్ళు కార్మికుడికి, క్షౌర వృత్తి, మంగ చెప్పులు కుట్టే వృత్తి, అందరు వృత్తిదారులు ఓలపనాలు చేసుకుంటున్నారు. మరి మీ పని వ్యవసాయం పని మీరు వ్యవసాయం చేసుకుంటున్నారు. మరి ఓలపనాలు చేసుకున్నాక ఎందుకు గౌరవ కులస్తుల మీద దౌర్జన్యం పాల్పడుతున్నారు? ఈ ఆర్మూరు ఏరియాలో వీడీసీల దౌర్జన్యం ఆగడాలు ఎక్కువైపోయినాయి, మితిమీరిపోతున్నాయి. వీటిని సామరస్యంగా కూర్చునబెట్టి ఈ ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలా? సిపి ఎవరైతే ఉన్నారో ఆ సిపి గారి దృష్టికి గతంలో కూడా తీసుకెళ్ళినాం, ఆయన బాగా స్పందించారు. ఆయనకు ధన్యవాదాలు మన నిజామాబాద్ జిల్లా సిపి గారికి. ఇప్పుడు ఆ జిల్లా మన జిల్లాలో ఈ ఎరుట్ల గ్రామంతో పాటు మిగతా గ్రామాల్లో కూడా ఇట్లనే దౌర్జన్యాలు, పెత్తందారులు వాళ్ళ మీద, గౌడ కులస్తుల మీద దౌర్జన్యాలు పాల్పడుతున్నారు. ఇట్లా పాల్పడితే ఇవి కరెక్ట్ కావు. గ్రామాభివృద్ధి కమిటీల మీద వెంటనే పీడీ యాక్ట్ చట్టాన్ని తీసుకురావాలా. పీడీ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి కమిటీలు అనేది అభివృద్ధి చేయాలి తప్ప ఇట్లా కులవృత్తులను బహిష్కరణ చేస్తే ఇది సహించేది లేదు. ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. మీరు ఇట్లనే చేసుకుంటే పోతే మాత్రం ఈ కులవృత్తులను బీసీలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ బీసీ కులవృత్తులన్నీ ఏకం చేసి బహుజనులందరినీ ఏకం చేసి ఉద్యమానికి సిద్ధం చేస్తాం. ఇప్పటికైనా అక్కడ జరుగుతున్న ఏదైతే అక్కడ జరుగుతున్న గ్రామాభివృద్ధి కమిటీ జరుగుతున్న దాడుల మీద, గౌడ కులస్తుల దాడుల మీద ఇప్పటికైనా సమరసంగా ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర గీత పనివారి సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయం మీద నిజామాబాద్ జిల్లా ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు గారు స్పందించాలి. దాంతోపాటు అక్కడ నిజామాబాద్ జిల్లాలో ఎంపీగా కొనసాగుతున్న ఎంపీ అరవింద్ అరవింద్ గారు గారు కూడా దీని మీద స్పందించాలి. ఇది ఒక పార్టీకో దానికో కాదు, అన్ని పార్టీలు కూడా స్పందించి అక్కడ కులవృత్తిని కాపాడాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర గీత పనివారి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.